హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మన ఛానల్ని మీరు విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించబోయే ప్రతి ఒక్క పథకం గురించి మన ఛానల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం, మీరు తెలుసుకోగలుగుతారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి వెళ్ళిపోయే ముందు నాదొక స్మాల్ క్వశ్చన్ ఏంటి అంటే, మీరు ఏ డిస్టిక్ నుంచి ఈ వీడియో చూస్తున్నారు, అలాగే మీకు Rythu Bandhu డబ్బులు పడ్డాయా పడలేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఫర్ సపోజ్గా మీరు హైదరాబాద్కి సంబంధించిన వారు, లేదంటే వేరే డిస్టిక్ సూర్యాపేట, నల్గొండ, సమ్ అదర్ ఏ డిస్టిక్ అయినా కూడా హైదరాబాద్ అని చెప్పేసి పక్కన మీకు Rythu Bandhu డబ్బులు పడ్డాయా లేదా, పడితే ఎస్ అని చెప్పేసి, పడకపోతే నో అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా Rythu Bandhuకి సంబంధించి revanthreddy గారు స్పందించారు. ఈరోజు మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలకి సంబంధించి ఒక పాంప్లెట్ని revanthreddy గారు ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Rythu Bandhu గురించి కొందరు రిపోర్టర్లు అడగగా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. అది ఆ ప్రకటన ఏంటి అనేది కనుక మనం స్పష్టంగా తెలుసుకోగలిగితే, Rythu Bandhu గురించి కుదింపు ఇప్పటివరకు చాలా వార్తలు విన్నాం. ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే Rythu Bandhu వస్తుంది అని చెప్పేసి చెప్పుకున్నాం. అయితే revanthreddy గారు ఈరోజు ఆ ఒక కార్యక్రమంలో చెప్పిన విషయం ఏంటి అంటే, Rythu Bandhu కుదింపు గురించి ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, అందరికీ కూడా Rythu Bandhu డబ్బులు పడతాయని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో Rythu Bandhu కేవలం ఐదు ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి మాత్రమే పడతాయి, లేదంటే మూడు ఎకరాల వరకే కుదిస్తున్నారు, లేదంటే పది ఎకరాల వరకే కుదిస్తున్నారు అనేవి ఇప్పటి వరకు నిర్ణయం తీసుకోలేదని అయితే చెప్తున్నారు. దీన్ని బట్టి మనం చూస్తుంటే Rythu Bandhu ఐదు వేల రూపాయలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా పడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి అన్నమాట. సో తెలంగాణ రాష్ట్రంలో Rythu Bandhuకి సంబంధించి కుదింపు నిర్ణయం అనేది మనకి ఈ బడ్జెట్ సమావేశంలో, అంటే మార్చి లేదా ఫిబ్రవరి చివరిలో ఈ బడ్జెట్ సమావేశాలలో Rythu Bandhu కుదింపు విషయంపై అన్ని పార్టీలతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి సీఎం revanthreddy గారు ఈరోజు విలేకరుల సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bandhuకి సంబంధించి రాని వారికి కూడా ఐదు వేల రూపాయలు ఎకరం చొప్పున పడనున్నాయి అనేది ఈ సందర్భంగా రైతులు గ్రహించవచ్చు. మీరు కూడా మీ తోటి కుటుంబ సభ్యులకి ఈ వీడియోని షేర్ చేయండి, వాట్సాప్లో వాళ్ళకు కూడా తెలియజేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏ డిస్టిక్ వారు అనేది మీకు Rythu Bandhu వచ్చిందా రాలేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.